యావత్ ప్రపంచం మీద సాంస్కృతిక ఆధిపత్యం చెలాయిస్తున్న Christian మతం ఇప్పుడు సంక్షోభంలో చిక్కుకుంది. మొత్తం Christian మతం తగ్గుముఖం పడుతుంది. ఇంకా ప్రపంచంలో ఎక్కువ మంది ఆచరించే మతంగా Christian మతం కొనసాగుతున్నది. అయినప్పటికీ చాలా తక్కువ సమయంలోనే ఆ మతం ఆ హోదా కోల్పోబోతుంది. అత్యంత ఆసక్తికరమైన అంశం ఏంటంటే ప్రపంచ వ్యాప్తంగా Christianity పెరగడానికి ప్రధాన కారణమైన బ్రిటన్ దేశంలోనే ఆ మతం ఫినిష్ అవబోతుంది. కేవలం తగ్గడం కాదు, ఇప్పుడు బ్రిటన్ దేశం ఏకంగా Christian మతం హోదాను కూడా కోల్పోయింది. అక్కడ క్రిస్టియన్ల జనాభా యాభై కన్నా తక్కువ శాతానికి పడిపోయింది. అక్కడ క్రిస్టియన్లు బ్రిటన్లో ఇప్పుడు మైనారిటీలు. Christian మతం రోజు రోజుకు తగ్గుతుండగా కేవలం ఇండియాకే పరిమితమైన Hindu మతం ఇప్పుడు బాగా పెరుగుతుంది. ఆఫ్రికాకు విస్తరిస్తూ తన నంబర్ను Hindu మతం పెంచుకుంటుంది. ఇవాళ భూగోళం మీద Hindu మతస్థులు లేని దేశం లేదు అంటే ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. అంటే ప్రతి దేశానికి Hindu మతం విస్తరించింది. ఇటీవల జరిగిన ఓ పరిశోధనలో తేలిన వాస్తవాలు ఇవి. Christian మతం స్థానంలో ఏ మతం ప్రపంచంలో నంబర్ వన్ కాబోతుంది? Christian మతం ఎందుకు తగ్గుతుంది? అసలు కేవలం Christian మతమేనా? అన్ని మతాల పట్ల జనాలకు విరక్తి వచ్చిందా? Hindu మతం ఇంత బాగా ఎందుకు విస్తరించగలుగుతుంది? ఈ వివరాలన్నింటినీ తాజా పరిశోధనలు వెల్లడించాయి. అంతేకాదు, ప్రపంచమంతా ఒక పరిస్థితి ఉంటే భారతదేశంలో అందుకు విరుద్ధంగా జరుగుతుంది. చాలా తక్కువ సమయంలోనే భారతదేశ మతాల వారి జనాభాలో చాలా మార్పులు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ వివరాలన్నింటినీ ఈ వీడియోలో మనం ముందు ముందు తెలుసుకుంటాం. అసలు ముందు మనం Christian మతం తగ్గుదల, Hindu మతం పెరుగుదల, Islam మత విస్తీర్ణ, దీనికి సంబంధించి కొన్ని స్టాటిక్స్ చూద్దాం. గ్లోబల్ స్టేట్స్ అనే సంస్థ వరల్డ్ religion బ్యాంక్స్ ను అంచనా వేస్తూ వస్తున్నాయి చాలా ఏళ్లుగా. అంటే అది ఇప్పుడు పద్దెనిమిది వందల సంవత్సరం నుంచి రెండు వేల ఒక వంద సంవత్సరం వరకు ప్రపంచ వ్యాప్తంగా మతాల ప్రభావం, వాటిని అనుసరించే జనాల సంఖ్య తదితర అంశాలపై సమగ్ర నివేదికను విడుదల చేసింది. అంతేకాకుండా ప్యూర్ రీసెర్చ్ సెంటర్ అనే జనాభా అంచనాలు వేసే సంస్థ కూడా మతపరమైన విశ్వాసాలు, మతాలను ఆచరించే ప్రజలకు సంబంధించి ఓ నివేదికను బయటపెట్టింది. ఇప్పుడు వీటిలో అత్యంత ఆసక్తికరమైన అంశాలు వెలుగులోకి వచ్చాయి. పద్దెనిమిది వందల అరవై ఐదు నుండి నేటి వరకు ప్రపంచంలో Christian మతమే అతిపెద్ద మతంగా కొనసాగుతుంది. పద్దెనిమిది వందల ఒకటిలో కేవలం ఇరవై కోట్ల మంది మాత్రమే Christian మతంలో ఉండేవారు. కానీ రెండు వేల ఇరవై ఐదు వరకు వచ్చేసరికి ప్రపంచంలో క్రిస్టియన్ల జనాభా రెండు వందల నలభై ఒకటి కోట్లకు చేరింది. కానీ గడిచిన దశాబ్ద కాలంలో మిగతా మతాలతో పోలిస్తే Christian మతంలో పెరుగుదల బాగా తగ్గింది. రెండు వేల పదిలో ప్రపంచ జనాభా ఆరు వందల అరవై రెండు కోట్లు అయితే Christian జనాభా రెండు వందల తొమ్మిది కోట్లు. అంటే ప్రపంచ జనాభాలో క్రిస్టియన్ల శాతం ముప్పై పాయింట్ ఆరు శాతం. రెండు వేల ఇరవైకి వచ్చేసరికి ప్రపంచ జనాభా ఏడు వందల యాభై తొమ్మిది కోట్లు అయితే Christian జనాభా రెండు వందల ముప్పై ఐదు కోట్లు. అంటే క్రిస్టియన్ల శాతం ముప్పై పాయింట్ ఆరు నుంచి ఇరవై ఎనిమిది పాయింట్ ఎనిమిదికి పడిపోయింది. పరిస్థితి ఇట్లనే కొనసాగితే రెండు వేల డెబ్బై ఒకటి సంవత్సరం నాటికి క్రిస్టియన్లు తమ నంబర్ వన్ ర్యాంకును కోల్పోతారు. అప్పటికి భారతదేశ జనాభా అంటే రెండు వేల డెబ్బై ఒకటి నాటికి వెయ్యి రెట్లు దాటుతుందని ఒక అంచనా. అంటే ప్రపంచవ్యాప్తంగా జనాభా వెయ్యి కోట్లు దాటితే క్రిస్టియన్లు అందులో మూడు వందల నలభై ఒకటి కోట్లతో రెండో ర్యాంకు పడిపోతారని శాస్త్రీయమైన అంచనాలు వెల్లడి చేస్తున్నాయి. ప్రపంచంలో ఎక్కువ దేశాలు Christian దేశాలుగా ఇప్పటికీ కొనసాగుతున్నాయి. కానీ భవిష్యత్లో ఈ పరిస్థితి ఉండదు అనేది సర్వేలు, స్టడీలు, రీసెర్చ్లు మనం వెతికిన అదే విషయం మనకు కనిపిస్తుంది. బ్రిటన్తో పాటు ఫ్రాన్స్, ఆస్ట్రేలియా, ఉరుగ్వే దేశాలు తమ క్రైస్తవ దేశ హోదాను కోల్పోయాయి. అమెరికాతో పాటు చాలా దేశాలు క్రైస్తవ దేశ హోదా కోల్పోయే ప్రమాదంలో పడ్డాయి. దీనికి ఆ దేశ జనాభాలో క్రిస్టియన్ల శాతం యాభై కన్నా తక్కువ పడిపోవడమే ప్రధాన కారణం. అమెరికాలో రెండు వేల ఏడులో డెబ్బై ఎనిమిది శాతం మంది క్రిస్టియన్లు ఉంటే రెండు వేల పద్నాలుగు వచ్చేసరికి వారి శాతం డెబ్బై ఒకటికి పడిపోయింది. రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేసరికి అరవై రెండు శాతం తగ్గింది. అంటే పదేళ్లలో తొమ్మిది శాతం క్రిస్టియన్లు జనాభా అమెరికాలో తగ్గింది. రాబోయే పది పన్నెండు సంవత్సరాల్లో అమెరికాలో కూడా క్రిస్టియన్ల జనాభా ప్రస్తుతం బ్రిటన్ లాగానే యాభై పర్సెంట్ కన్నా తక్కువ పడిపోతుంది. Christianity తగ్గడం వల్ల అమెరికా Christian దేశం అనే హోదా కోల్పోతుంది. పోనీ Christian మతం తగ్గిపోతుంది, దీనివల్ల ఏ మతం పెరుగుతుంది, ఎవరికి లాభం జరుగుతుంది? ప్రపంచం నంబర్ వన్ మతంగా దేనికి అవకాశం ఉంది? Christian మతం తర్వాత ప్రపంచంలో జనాభా పరంగా Islam, Hindu మతం ఈ రెండు కూడా పోటీ పడుతున్నాయి. ఈ రెండు బాగా విస్తరిస్తున్నాయి. ఒకసారి Hindu మతం పెరుగుదలను కూడా మనం క్షుణ్ణంగా పరిశీలిద్దాం. పద్దెనిమిది వందల ఒకటి సంవత్సరంలో హిందువులు ప్రపంచవ్యాప్తంగా కేవలం పది కోట్ల మందే ఉన్నారు. అప్పుడు ప్రపంచ జనాభా వంద కోట్లు, అంటే ఇప్పుడు టెన్ పర్సెంట్ మాత్రమే హిందువులు ఉన్నారు. ప్రపంచంలో పది శాతంతో నాలుగవ పెద్ద మతంగా ఇప్పుడు Hindu మతం ఉండేది. రెండు వేల పదికి వచ్చేసరికి హిందువుల సంఖ్య నూట ఏడు కోట్లకు పెరిగింది. రెండు వేల ఇరవై నాటికి ఆ సంఖ్య నూట పద్దెనిమిది కోట్లకు పెరిగింది. రెండు వేల ఇరవై ఐదుకి వచ్చేసరికి Hindu మతస్థుల సంఖ్య ప్రపంచవ్యాప్తంగా నూట ఇరవై ఒకటి కోట్లకు చేరింది. ఇది ప్రపంచ జనాభాలో పదమూడు శాతం. Hindu మతానికి ప్రస్తుతానికి ప్రపంచంలో మూడవ స్థానం ఉంది. ఒకప్పుడు ప్రపంచ జనాభాలో కేవలం టెన్ పర్సెంట్ ఉన్న హిందువుల జనాభా నేడు పదమూడవ శాతానికి చేరింది. భారతదేశంతో పాటు ఆఫ్రికా దేశాల్లో కూడా Hindu మతస్థుల సంఖ్య బాగా పెరుగుతుంది. అంటే ప్రపంచ వ్యాప్తంగా నూట ఇరవై ఒకటి కోట్ల మంది హిందువులు ఉన్నారని మనం లెక్క కడితే భారతదేశంలోనే నూట పదకొండు కోట్ల మంది ఉన్నారు. భారతదేశం తర్వాత అత్యధికంగా నేపాల్లో రెండు కోట్ల ఎనభై లక్షల మంది, బంగ్లాదేశ్లో కోటి ముప్పై లక్షల మంది, ఇండోనేషియాలో నలభై ఐదు లక్షల మంది, పాకిస్తాన్లో నలభై లక్షల మంది, శ్రీలంకలో ముప్పై లక్షల మంది, అమెరికాలో ఇరవై ఐదు లక్షల మంది, యుఏఈలో ఆరు లక్షల అరవై వేల మంది, మారిషస్లో ఆరు లక్షల నలభై వేల మంది, సౌత్ ఆఫ్రికాలో ఐదు లక్షల నలభై వేల మంది, సింగపూర్లో మూడు లక్షల ఎనభై వేల మంది, థాయిలాండ్లో మూడు లక్షల పదివేల మంది, గయానాలో రెండు లక్షల మంది, ఒమన్లో లక్షా తొంభై వేల మంది, భూటాన్లో లక్షా తొంభై వేల మంది, ఇటలీలో లక్షా నలభై వేల మంది, ఇట్లా ప్రతి దేశంలో కూడా లక్షల సంఖ్యలో హిందువులు పెరిగారు. నేపాల్ జనాభాలో ఎనభై పాయింట్ ఆరు శాతం మంది హిందువులే ఉన్నారు. ఇండియాలో డెబ్బై ఎనిమిది పాయింట్ తొమ్మిది అంటే దాదాపు డెబ్బై తొమ్మిది మంది హిందువులు ఉన్నారు. విద్య కోసము, ఉద్యోగం కోసం, వ్యాపారం కోసం ఇండియా నుండి వివిధ దేశాలకు వలస వెళ్లిన హిందువుల వల్ల ప్రపంచ వ్యాప్తంగా ఈ సంఖ్య పెరుగుతుంది. రెండు వేల పదిలో ప్రపంచ జనాభాలో పదమూడు శాతం ఉన్న హిందువులు రెండు వేల ఇరవై నాటికి పదిహేను శాతానికి చేరుకున్నారు. రెండు వేల ఇరవై ఐదులో కూడా ప్రపంచ జనాభాలో హిందువుల శాతం పదిహేను పర్సెంట్ గానే కొనసాగుతుంది. హిందువుల సంఖ్య, హిందువుల శాతం ఈ రెండు కూడా క్రమంగా పెరుగుతున్నాయి. క్రిస్టియన్ల శాతం మాత్రం తగ్గుతుంది. అయితే ఇందులో ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే ఈ రెండు మతాల మధ్య Islam మతం బాగుపడుతుంది. Islam మతం శరవేగంగా చాలా ఫాస్ట్ గా మొదటి స్థానం వైపు దూసుకెళ్తుంది. ప్రపంచం ఇప్పుడు శరవేగంగా పెరుగుతున్న మతం ఏదైనా ఉందంటే ఇది Islam అని మాత్రమే. పద్దెనిమిది వందల ఒకటిలో హిందువుల కంటే Islam మతస్థుల సంఖ్య చాలా తక్కువ. అంటే అప్పుడు పది కోట్ల మంది హిందువులుంటే తొమ్మిది కోట్ల మంది మాత్రమే Islam మతస్థులు ఉన్నారు. కానీ రెండు వేల ఇరవై ఐదుకి వచ్చేసరికి Islam మతస్థుల సంఖ్య రెండు వందల కోట్లు దాటింది. రెండు వేల పదిలో నూట యాభై రెండు కోట్లతో ఇరవై మూడు పాయింట్ తొమ్మిది శాతానికి ఉన్న ముస్లింలు రెండు వేల ఇరవైకి వచ్చేసరికి ఇరవై ఐదు పాయింట్ ఆరు శాతానికి చేరుకున్నారు. రాబోయే కాలంలో ఈ పెరుగుదల మరింత వేగంగా ఉంటుందని అంచనా వేస్తున్నారు. రెండు వేల డెబ్బై ఒకటి సంవత్సరం వచ్చేసరికి ప్రపంచ జనాభా వెయ్యి కోట్లు దాటుతుంది. అప్పుడు ముస్లింల జనాభా మూడు వందల నలభై రెండు కోట్లకు చేరుకుంటుంది. అంటే ముప్పై నాలుగు ముప్పై ఐదు శాతం జనాభాతో ముస్లింలు నంబర్ వన్ స్థానానికి చేరుకోబోతున్నారు. ఈ జనాభా లెక్కల్లో మరో ఆసక్తికరమైన అంశం కూడా మనం గమనించాలి. వాస్తవంగా మొదట విదేశాల్లో ఉండే ఆ ఫోక్ రెజిలియన్స్ అనే ఒక మతస్థులే మొదటి స్థానంలో ఉండేవారు. తర్వాత అది మెల్లమెల్లగా చాలా దేశాల్లో కనుమరుగవుతూ వచ్చింది. అంటే ఆ ఫోక్ religions అంతా కూడా అటు ముస్లింలుగానో ఇటు క్రిస్టియన్లుగానో హిందువులుగానో కన్వర్ట్ అవుతూ వస్తున్నారు. అది ఆ సంఖ్య తగ్గుతుంది. దాంతోపాటు ఏ మతాన్ని విశ్వసించని వారి సంఖ్య మొదట్లో చాలా తక్కువ సంఖ్యలో ఉండేది. కానీ నేడు ప్రపంచ వ్యాప్తంగా ఏ మతాన్ని విశ్వసించని వారు, ఏ దేవుణ్ణి నమ్మని వారు, అసలు గుడికే పోని వారు, వాళ్ళ సంఖ్య ప్రపంచంలో హిందువులతో సమానంగా నూట ఇరవై ఒకటి కోట్లకు చేరింది. Christian మతస్థుల సంఖ్య తగ్గడానికి కూడా ఏ మతాన్ని విశ్వసించని వారి సంఖ్య పెరగడమే ప్రధాన కారణం. యూరప్, అమెరికా, ఆస్ట్రేలియా లాంటి దేశాల్లో శాస్త్రీయమైన ఆలోచనలు పెరుగుతున్న కొద్దీ మతం ప్రాధాన్యత తగ్గుతుంది, దేవుడిపైన ఆరాధన తగ్గుతుంది. అభివృద్ధి చెందిన దేశాల్లో సెక్యులర్ భావాజలన, నాస్తిక భావాజలం బాగా పెరుగుతుంది. అంటే చర్చ్ ఆఫ్ ఇంగ్లాండ్ పేరుతో ప్రపంచం మీద క్రైస్తవ మతం జెండా ఎగిరేసిన బ్రిటన్లోనే ప్రజల ఆలోచన మారింది. వాస్తవంగా ప్రపంచంలో Christian మతం బాగా పెరగడానికి బ్రిటన్ సామ్రాజ్యం విస్తరించడమే కారణం. అంటే బ్రిటన్ ఏ ఏ దేశంలో అయితే తమ ప్రభుత్వాన్ని నెలకొల్పుతూ పోతుందో అదే క్రమంలో Christian మతాన్ని కూడా ఎక్స్పాండ్ చేసుకుంటూ మత మార్పులు చేసుకుంటూ పోయింది. అంటే ప్రపంచ వ్యాప్తంగా క్రిస్టియానిటీ పెరగడానికి బ్రిటన్ కారణం. కానీ ఆ బ్రిటన్లోనే Christian మతం పట్ల ఆదరణ తగ్గింది. బ్రిటన్తో పాటు చాలా దేశాల్లో క్రిస్టియన్లు మతాతీతులుగా, హేతవాదులుగా, సెక్యులరిస్టుగా, నాస్తికులుగా మారుతున్నారు. ఫలితంగానే చాలా వేగంగా క్రిస్టియానిటీ తగ్గుతుంది. కానీ అదే సమయంలో Islam దేశంలో మతాన్ని, దేవుణ్ణి విశ్వసించని వారి సంఖ్య పెరగడం లేదు. దాంతో పాటు Islam మతస్థుల అధిక జనాభా కూడా వారి మతస్థులు పెరగడానికి దోహదపడుతుంది. మొత్తంగా రెండు వేల ఒక వంద సంవత్సరం వచ్చేసరికి ప్రపంచ జనాభా పదకొండు వందల దాటుతుందని అంచనా. అప్పుడు ముస్లింలు మూడు వందల తొంభై కోట్లతో మొదటి స్థానంలో, మూడు వందల డెబ్బై ఎనిమిది కోట్లతో క్రిస్టియన్లు రెండో స్థానంలో, నూట అరవై ఎనిమిది కోట్లతో హిందువులు మూడో స్థానంలో ఉంటారని మతపరమైన జనాభాను శాస్త్రీయంగా అంచనా వేసే సంస్థలు చెబుతున్నాయి. ఇదే సమయంలో ఏ మతాన్ని నమ్మని, ఏ దేవుణ్ణి విశ్వసించని వారి సంఖ్య కూడా ముప్పై శాతానికి పైగానే ఉంటుందని అంచనా. అప్పుడు వారి నంబర్ కూడా మూడుకు చేరుకుంటుంది. అంటే క్రిస్టియానిటీ ప్రపంచవ్యాప్తంగా తగ్గుతున్నప్పటికీ ఇంకొక ఆసక్తికరమైన పరిణామాలు భారతదేశంలో చోటు చేసుకుంటున్నాయి. ఎలా అంటే రెండు వేల పదిలో భారతదేశంలో రెండు కోట్ల ఎనభై ఏడు లక్షల మంది క్రిస్టియన్లు ఉంటే రెండు వేల ఇరవైకి వచ్చేసరికి మూడు కోట్ల పది లక్షల మందికి పెరిగారు. అంటే పదేళ్ల సమయంలో క్రిస్టియన్ల జనాభా ఇరవై మూడు లక్షలకు పైగా పెరిగింది. భారతదేశ జనాభాలో టూ పాయింట్ త్రీ పర్సెంట్ మంది క్రిస్టియన్లు అధికారంగానే కొనసాగుతున్నారు. అనధికారంగా ఈ సంఖ్య ఇంకా ఎక్కువగా ఉంటుందని చాలా మంది అభిప్రాయపడుతున్నారు. జనాభాను అంచనా వేసే సంస్థలు కూడా భారతదేశంలో వాస్తవానికి టెక్నికల్ గా టూ పాయింట్ త్రీ పర్సెంట్ క్రిస్టియన్లే ఉన్నప్పటికీ చాలా కులాల్లో, చాలా మతాల్లో మత మార్పిడులు జరిగాయి. దానివల్ల అనధికారంగా ఈ సంఖ్య ఇంకా చాలా తక్కువ ఉంటుందని చెప్తున్నారు. సో భవిష్యత్తులో కూడా ఈ సంఖ్య పెరిగే అవకాశం ఉంది. భారతదేశంలో కూడా ముస్లిం జనాభా తర్వాత Christian జనాభా పెరుగుతుంది. అంటే పంతొమ్మిది వందల తొంభై ఒకటి జనాభా లెక్కల ప్రకారం Islam మతస్థుల శాతం భారతదేశంలో పన్నెండు పాయింట్ ఆరు శాతం ఉంది. రెండు వేల పదకొండు జనాభా లెక్కలను వచ్చే వరకు వాళ్ళ శాతం పద్నాలుగు పాయింట్ రెండు శాతానికి పెరిగింది. భారతదేశంలో Islam క్రిస్టియన్ల మతస్థుల సంఖ్య పెరగడం వల్ల హిందువుల సంఖ్య తగ్గుతుంది. పంతొమ్మిది వందల తొంభై ఒకటి జనాభా లెక్కల ప్రకారం హిందువుల శాతం ఎనభై ఒకటి పాయింట్ ఐదు మూడు అయితే రెండు వేల పదకొండుకు వచ్చేసరికి హిందువుల శాతం డెబ్బై తొమ్మిది పాయింట్ ఎనిమిదికి తగ్గింది. అంటే ప్రపంచవ్యాప్తంగా హిందువుల శాతం పెరుగుతుంది. బట్ భారతదేశంలో మాత్రం ఆ తగ్గుదల కనిపిస్తుంది. దీనికి ప్రధాన కారణం ముస్లిం జనాభా పెరగడం, క్రిస్టియానిటీ పెరగడం, దాంతోపాటు ఏ మతం ఆచరించని వాళ్ళు వారి సంఖ్య హిందువుల నుంచి ఎక్కువగా ఉండడం. ఈ కారణం వల్ల భారతదేశంలో Hindu మతస్థుల సంఖ్య కొంచెం తగ్గింది. ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే క్రిస్టియానిటీ తగ్గుతుంది, ముస్లిం మతం పెరుగుతుంది, Hindu మతం కొద్దో గొప్పో పెరుగుతుంది. ఈ పరిణామాలతో పాటు దేవుణ్ణి, మతాన్ని విశ్వసించని వారి సంఖ్య కూడా గణనీయంగా పెరుగుతుంది. దీని వల్లనే మతం ర్యాంకుల్లో తేడాలు మనకు కనిపిస్తున్నాయి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.